అవసరం లేదు సార్, రెండే నిమిషాలు ఏమి అంత ఉన్నది ఉన్నదే మాట్లాడాలి, ఉన్నది ఉన్నది మాట్లాడితే ఇక పంచాయతీలు ఎక్కువ ఉంటాయి. అంటే ఒక తిప్పాలి అనుకుంటే ఒక తిప్పాలి అంటేనేమో కంట్లో పడితే అనుకుంటే ఎట్లా పడతాను. నేను ఎట్లా పడదలుచుకోలే. ముంగట అగో సాకలు ఐలమ్మలు ఉన్నారు, దొడ్డి కొమరాయలు కొమరం భీములు చాలా మంది ఉన్నారు స్టేజ్ మీద ఉన్న వాళ్ళే కాకుండా. సరే, మాకు అవకాశం మాట్లాడే అవకాశం దొరికింది కాబట్టి మాట్లాడుతున్నాం. ముఖ్యంగా అసలు ఈ అందరిని ఒక దగ్గర తీసుకొచ్చిన మా తెలంగాణ జ్యుడిషియరీలో ప్రైడ్ ఆఫ్ తెలంగాణ మా జస్టిస్ ఈశ్వ ఈశ్వరయ్య గారు కావచ్చు, మా చిరంజీవులు కావచ్చు, చిరంజీవి గారు కావచ్చు, ఈ మధ్య స్టాటిస్టిక్స్ అని వారు బాగానే చెప్తున్నారు సార్. తర్వాత మా విశారదన్ మహారాజ్ కావచ్చు, వాళ్ళందరికీ అందరికి మొట్టమొదటి నేను కృతజ్ఞత చెప్తూ, ఈ మధ్యలో ఒక సామెత బాగా తెలంగాణ జనంలో ఒక సామెత బాగా చర్చకు వచ్చింది. ఈ forty nine forty two percent reservation ఒకటి, నైన్త్ షెడ్యూల్ ఒకటి, ఇది పెట్టాలన్నప్పుడు బంద్ ఒకటి ప్రకటించారుగా మొన్న. అందరు కనబడరు స్టేజ్ల మీద, ఎవరు చూసినా కానీ బీజేపీ వాళ్ళు, కాంగ్రెస్ వాళ్ళు, నాదంటే నాదని కమ్యూనిస్ట్ వాళ్ళు, టీఆర్ఎస్ వాళ్ళు మొత్తం జెండాల మీద వేసుకుని అందరు రోడ్ల మీద ఉన్నారు. ఇన్ని రోజులు ఇళ్ళ బంద్ వాళ్ళు కూడా బంద్ కాడ మాత్రం నేనున్నా అంటే నేనున్నా అని బయటకు వచ్చారు. మా జనం లోపల ఒక సామెత, అందరూ శాకాహారులే రొయ్యల ముళ్ళు ఆడవాయరు అని చెప్పని అందరు మాట్లాడుకుంటే ఇంకేం మేము కూడా మాట్లా వెనక నుంచి మాట్లాడినాము. జనం లోపల కూడా అంత అయిపోయింది. అరే అందరు ఒకటే ఉన్నారు, అందరు వేదికల మీద ఉన్నారు, ఏమవుతుందని జనానికి కూడా అర్థమైపోయింది. ఏంటంటే ఎవరి శాకాహారి కాదు, అందరు మాంసాహారులే, పచ్చి మాంసాహారులే అని చెప్పి అర్థమైపోయింది. అందరు దొంగలే కొడుకులు అందరు అని క్లియర్ క్లియర్ కట్గా అర్థం అర్థమైపోయింది. నేను వేదిక మీద ఉన్న పెద్దలకు కావచ్చు, కింద ఎవరన్నా పార్టీల వాళ్ళ వాళ్ళ జెండాలను గుండెలను జేబులలో పెట్టుకొని వచ్చిన వాళ్ళందరినీ జర దయచేసి నన్ను క్షమించమని చెప్పి కోరుతున్నా తెలంగాణ ప్రజల తరఫుకెళ్ళి. ఎందుకంటే మధుసూదనాచారి గారు ఉన్నారు కాబట్టి వారు నాకు బాగా ఇష్టం, తను అంటే బాగా ఇష్టం. ఊకే చెప్తుంటా, ఊకే వాళ్ళు బీసీల గీసీల గురించి మాట్లాడే బదులు మా సార్ను మీ మా పార్టీ అధ్యక్షుని చేరి సపరేట్గా లొల్లోడిసిపోతుంది చెప్తున్నా నేను. కవిత కూడా చెప్పినా, ktr కూడా చెప్పినా, ఊకే బీసీల గురించి మాట్లాడకుర్రి. మీ అందరికన్నా సీనియర్, కేసీఆర్ కన్నా సీనియర్ తన తెలంగాణలో సంచి పట్టుకొని పోయేది, నిజాయితీ పరుడు, కమిట్మెంట్ ఉన్నది, అన్ని ఉన్నది, అన్ని అర్హతలు ఉన్నాయి. ఆయన ఎప్పటికని మేము చెప్తాం, తనని అధ్యక్షుని చేసి సరిపోతుంది. కానీ మీకు రావు, మీరు గిట్నే ఉంటారు. మళ్ళీ రేపు పొద్దుగాల వస్తే మళ్ళీ ఏదో పదవి ఉంటుంది, ముప్పై నాలుగు పర్సెంట్ పద్దెనిమిది పర్సెంట్ తగ్గించినా కానీ మీరు మాట్లాడలేరు, మాట్లాడలేరు. ఏం మాట్లాడతారు చెప్పు, ఏం మాట్లాడలేరు. ఇంతకుముందు బీజేపీ వాళ్ళు ఎంపీలు వచ్చి కూర్చొని పోయారు, మీరు ఈడ కాదే కొట్లాడాల్సింది, పోయి ఢిల్లీలో కొట్లాడాలి. మా దగ్గర ఏంది? ఇగో మా అన్న గురించి చెప్తున్నా, మొట్టమొదటి ఏంటంటే నేను కూడా ఏబిసిడి దీంట్లో కూడా వర్గీకరణకు రెండు వందల శాతం మొట్టమొదటి మేమే ఉంటాం దీని విషయంలో క్లియర్ కట్గా చెప్పదలుచుకున్నా. మా సీన్ బాయ్ కూడా చెప్తున్నా ఏంటంటే ఇక జెండాలు బంద్ చేయర్రే, జెండాలు పక్కకు పెట్టుర్రి ఫస్ట్. ఈ బీజేపీనే నేను.